నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యమైన విషయము, శ్రావణ మాసము శుక్రవారము, ఆఖరి శుక్రవారము, 5వ శుక్రవారము, చాలా అద్భుతమైన రోజు. ఈ శ్రావణ మాసములో చివరి శుక్రవారము, 5 శుక్రవారాలు వచ్చాయి. 5వ శుక్రవారము ఈరోజు ఆఖరి రోజు. రేపు అమావాస్య, శ్రావణ అమావాస్య శనివారము. ఇంకా శనివారం ఆదివారం నుంచి మనం భాద్రపద మాసము మొదలవుతుంది. అయితే ఈరోజు ఏమిటంటే విశేషము, ఈరోజు చిరంజీవి గారి పుట్టినరోజు. మన మెగాస్టార్ చిరంజీవి గారు పుట్టినరోజు. ఆయన 70 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు ఈరోజు. ఈరోజు చిరంజీవి అన్నయ్య పుట్టినరోజు వేడుకలు చాలా అంగరంగ వైభవంగా వాళ్ళ అభిమానులు కాక అభిమానించే శ్రోతలు కూడా ప్రతి ఒక్కరూ చిరంజీవి తెలియని వారు లేరు. ఆనాటి నుంచి ఈనాటి వరకు నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు, ఆ పాత నటులు ఎస్వి రంగారావు, ఇలాంటి వాళ్ళంతా, సావిత్రి గారు, మరి కాంచన గారు, కృష్ణకుమారి గారు, ఇలా చెప్పుకుంటా పోతే కేఆర్ విజయ గారు, ఎల్వి విజయలక్ష్మి గారు, వీళ్ళంతా పాత అప్పుడు నటులు, ఇప్పుడు లేరు కూడా. ఇప్పుడు మనకు స్టార్ నటుడు చిరంజీవే కదా. అందులో చిత్రసీమలో చాలా దిట్ట చిరంజీవి. ఆయన 70వ సంవత్సరం పుట్టినరోజు ఈరోజు. అభిమానులంతా వారి వారి అభినందనలు తెలుపుతూ పోస్టులు పెడుతూ ఆయనకైతే కృతజ్ఞతలు. తర్వాత అంటే సినిమా రంగంలో ఇంతకాలము ఇంత మెగాస్టార్గా వెలిసినందుకు కృతజ్ఞతలు. అలాగే తన పుట్టినరోజు 70వ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ ఆయనకు అభినందనలు తెలిపారు. ఇంకా వాళ్ళ తమ్ముడు అయిన చిరంజీవి గారి తమ్ముడైన పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఆంధ్రప్రదేశ్లో డిప్యూటీ సీఎంగా పనిచేస్తున్నాడు కదా. ఆయన ఈరోజు తన నియోజకవర్గము అయిన పిఠాపురంలో ఆఖరి శుక్రవారము, శ్రావణ శుక్రవారము, ఒక్క శివాలయము వెంకటేశ్వర స్వామి టెంపుల్ అక్కడ సామూహికంగా వరలక్ష్మి వ్రతము జరిపిస్తున్నారు. అందుకు గాను ఆయన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వచ్చిన వనితలందరికీ అక్క చెల్లెళ్ళు అనుకోవచ్చు, ఇంకా ఆడపడుచులు అనుకోవచ్చు, అందరికీ ఒక వాయనం రూపంగా, ఒక గిఫ్ట్ రూపకంగా ఆయన స్వయంగా చీర సారే అనేది ఆడపడుచులకు వరలక్ష్మి వ్రతంలో గిఫ్ట్గా ఇవ్వడానికి ఆయన ఈరోజు ఆ కార్యక్రమం అయితే ఉదయం నుంచి జరుగుతూ ఉంది. అంటే ఉదయము అంటే 5 గంటల నుంచే 12 గంటల లోపు ఈ వ్రతాలు అయితే చేస్తున్నారు. 10,000 చీరలు, 10,000 చీరలతో ఆడపడుచులకు పసుపు, కుంకుమ, గాజులు ఇలాంటివి ఆడపడుచులకు కానుకగా ఇచ్చి ఆయన ఆలయంలో వ్రతోత్సవం అయితే జరుపుతున్నాడు. వరలక్ష్మి వ్రతము అందరితో సామూహికంగా జరపడానికి ఆయన తాంబూలంగా వాయనంగా ఇచ్చిన ఆ చీర సారే ఆడపడుచులు వచ్చిన ఆడపడుచులకు అందరికీ ఇచ్చి ఆ సీఎం గారు ఇచ్చినట్టుగా చెప్పుకొని అందరూ సంతోషంగా ఉన్నారు. ఈ ఆయన నియోజకవర్గము, అందులో ఈరోజు వాళ్ళ అన్నయ్య అయిన చిరంజీవి గారు పుట్టినరోజు, ఇవన్నీ చాలా మంచిగా కలిసి వచ్చాయి. ఆ ఆనందానికి అవధులు లేవు పవన్ కళ్యాణ్ గారికి. ఇంకా ఈ ఎవరు తోబుట్టు అంటే తోడబుట్టిన వాళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు ఎవరు లేని ఆడపడుచులు ఉంటారు కదా, వాళ్ళకు ఒక అన్నయ్యగా, ఒక తమ్ముడిగా చీరసారే ఇచ్చినట్టుగా భావించుకున్నారు లేనివారు. ఆ రాఖీ పౌర్ణమి రోజు కూడా ఇలాగే ఆడపడుచులకు చీరలు ఇప్పించాడంట. పోయిన సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ కూడా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి ఇలాగే చీరలు అయితే ఆడపడుచులకు కానుకగా ఇచ్చాడంట. అయితే ఈ సంవత్సరము 10,000 చీరలు అన్నమాట. 10,000 చీరలు ఆడపడుచులకు గిఫ్ట్ రూపకంగా కావచ్చు, ఆ వ్రతము వాయనంగా కావచ్చు, పసుపు కుంకుమలతో చీర జాకెట్టు, పసుపు కుంకుమ, గాజులు అందజేశాడని సంతోషంగా ఆ వనితలు, ఆ స్త్రీలు అందరూ చెప్పుకుంటూ వాయనం తీసుకుంటున్నారు. ఇలాంటి కార్యక్రమాలు మన రాజకీయ నాయకులు కూడా చేస్తున్నారు. మనము అక్కడక్కడ చూస్తుంటాము, ఎంతో సంతోషంగా కూడా మనం స్వీకరిస్తుంటాము. కాబట్టి ఈరోజు అన్నయ్య పుట్టినరోజు, తమ్ముడు మంచి కార్యము, వరలక్ష్మి వ్రతము చేసిన రోజు అన్నీ రెండు కలిసి వచ్చాయి కాబట్టి అందరూ చాలా సంతోషంగా కానుకను తీసుకున్నారు. అయితే ఇది అంటే నేను రాజకీయంగా ఎవ్వరి రాజకీయ పరంగా మాట్లాడట్లేదు. నేను ఆ వ్రతము గురించి అలాగే చిరంజీవి గారి పుట్టినరోజు గురించి మాత్రమే చెప్తున్నాను. ఎందుకంటే వ్రతము పూజలు అంటే స్త్రీలకు అమితమైన ఇష్టం, దాని గురించి మాత్రమే చెప్తున్నాను. ఇంకా అందులో అక్కడ తను పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఆ వ్రతం చేయించినందుకు మనము తలుచుకోవాల్సిందే కదా. గుళ్ళు గోపురాలలో ఏదన్నా మంచి సామూహికంగా వ్రతాలు కానీ ఇట్లాంటి పూజలు కానీ జరిగినప్పుడు మనం అందరం వెళ్ళి చూడాలి, కన్నుల పండుగగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సంతోషంగా అందుకున్నారు. సంతోషంగా ఆ వరలక్ష్మి వ్రతం ఆఖరి శుక్రవారం జరుపుకున్నారు. ఆఖరి శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం. అందరికీ వరలక్ష్మి మాత, వరలక్ష్మీదేవి శుభాకాంక్షలండి. అలాగే చిరంజీవి గారికి కూడా మా అభినందనలు. ఈ ప్రతి సంవత్సరము చక్కగా ఆ చిరంజీవి గారు ఇంకా మంచి మంచి సినిమాలు తీయాలని, మంచిగా చక్కగా నిండు నూరేళ్ళు జీవించాలని ప్రతి ఒక్కరు ఆయనను, ఆయన అభిమానులు అందరూ కోరుకుంటున్నారు. ఇంకా మనలాంటి వాళ్ళమైతే ఏ నటుడైనా మనకు ఒక ఆనందాన్ని, ఒక హాస్యాన్ని, ఒక మంచి సినిమాను అందించినప్పుడు మనం ఎక్కడైనా సరే, ఏ థియేటర్కైనా సరే వెళ్ళి చూసొస్తుంటాము. కాబట్టి అందరూ ఆ చిరంజీవికి మంచి అభినందనలు అయితే తెలిపారు. కాబట్టి నేను చెప్పేది ఏదో చెప్పానండి. కాబట్టి ఏది మనది అని కాదు, మనకు దైవం ఎంత అనుకుంటే అదే చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆనందంగా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఇదేనండి ఈనాటి వీడియో. మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను.